అందరికీ నమస్తే. మన తెలంగాణలో తీన్మార్ డ్యాన్స్ ఎట్లొచ్చింది, హబ్సిగూడకు ఆ పేరు ఎలా పెట్టారు అనే విషయం తెలుసుకోవాలంటే ఈ కథ కూడా మనకు తెలుసుకోవాలి. అదేంటంటే చావుష్ల గురించి. చావుష్ల అంటే ఆఫ్రికాకు సంబంధించినటువంటి ముస్లింలు. వీళ్ళు మన హైదరాబాద్కి వలస వచ్చిన వాళ్ళు. ఎట్లా అంటే వీళ్ళు ప్రధానంగా రెండు దేశాలకు సంబంధించిన వాళ్ళు. ఏ ఏ దేశం అంటే యెమన్ ఇంకా అబిసీనియా. ఈ అబిసీనియా దేశం అంటే ఇప్పటి ఇథియోపియా. ఈ అబిసీనియా వాళ్ళను హబ్సీలు అని కూడా అంటారనమాట. నగరంలోని హబ్సీ కూడా వీళ్ళకి సంబంధించిందే. వీళ్ళను చూడంగానే నీగ్రోలు అని సులభంగా గుర్తుపట్టచ్చు మనం. ఈ హబ్సీలు అనగా చావుష్లు హైదరాబాద్ నగరానికి చేరుకున్న వైనం ఒక పెద్ద ఇతిహాస గాథ అనమాట. ఎట్లొచ్చిర్రు వీళ్ళు అంటే 200 సంవత్సరాల కిందట వనపర్తి సంస్థానం నిజాం సంస్థానంలో ఒక ముఖ్యమైన ఉప సంస్థానం అనమాట. దీని మొదటి రాజు రాజా రామేశ్వరరావు. అయితే వనపర్తి సంస్థానాధీశుడు ఆ వనపర్తి సంస్థానం యొక్క పకడ్బందీ రక్షణ కోసం పటిష్టమైన సైన్యాన్ని రూపొందించుకోవాలని బొంబాయి బానిసల సంత నుండి కొంతమంది స్త్రీ పురుష నిగ్రో బానిసలను కొనుగోలు చేసి వనపర్తికి బందీలుగా తెచ్చుకున్నాడు. వారితో ప్రత్యేకమైన సైనిక పట్లానాన్ని కూడా తయారు చేసుకున్నాడు. ఆ నీగ్రో బానిసలంతా ఆఫ్రికా అశ్వాల వలె చాలా బలిష్టంగా ఉన్నారనమాట. ఇంకా ఆఫ్రికా సింహాల వలె చాలా ధైర్యవంతులు కూడా. కాలక్రమంలో వారి సంతతి తామరతంపలుగా బాగా అభివృద్ధి చెంది కొన్ని వందలకు చేరుకున్నారు. మొదటి దశలో సంస్థాన రక్షణకు వాళ్ళు బాగా ఉపయోగపడిర్రు. కానీ తర్వాత కాలంలో వాళ్ళు తలనొప్పిగా మారిపోయినారనమాట ఆ సంస్థానాధీశునికి. అది ఒక చిన్న సంస్థానం, నిజాం సంస్థానానికి ఉప సంస్థానం అని చెప్పుకున్నాం కదా. అట్లా ఆ చిన్న సంస్థానం వారు వాళ్ళని పోషించడం, అదుపులో పెట్టడం తర్వాత వచ్చిన సంస్థానాధీశులకు చాలా తలనొప్పిగా భారమైపోయింది. గుర్రాల వలె బలిష్టంగా ఉంటారు. వాళ్ళకి కామతృష్ణ కూడా బాగా ఎక్కువ ఉంటుంది. స్థానికులు వారు ప్రమాదంగా పరిగణించారనమాట. చివరికి విధిలేక వనపర్తి రాజావారు వాళ్ళందరినీ ఒక శుభముహూర్తంలో నిజాం రాజుకు నజరానాగా సమర్పించుకొని చేతులు దులుపుకున్నాడు. నిజాం వాళ్ళందరితోటి ఒక ప్రత్యేకమైన అశ్విక దళాన్ని కూడా రూపొందించుకున్నాడు. వాళ్ళనే తర్వాత ఆఫ్రికన్ కావల్రీ గార్డ్స్ అన్నారనమాట. వాళ్ళ కోసం నిజాం ప్రత్యేక నివాస స్థలాన్ని ఏర్పాటు చేసిండు. అదే ఈనాటి ఏసీ గార్డ్స్ ఏరియా. మాసబ్ ట్యాంక్లోని మహావీర్ హాస్పిటల్ వెనక భాగమే ఈ ఏసీ గార్డ్స్ బస్తీ. వారి సంతతి ఇప్పటికీ అక్కడనే నివసిస్తున్నారు. ఈ చావుష్లు హైదరాబాద్ నగరానికి అందించిన అద్భుతమైన తమదైన విలక్షణమైన సంస్కృతిలో ముఖ్యమైనది తీన్మార్ వాయిద్య సంగీతం. అది ఒక రకమైన డప్పు, ఆఫ్రికాకు మాత్రమే పరిమితమైన వాయిద్య పరికరం. ఇప్పటికీ పెండ్లిలల్లా, ఉత్సవాలల్లా, శుభ సంతోష సందర్భాలల్లో ఈ టుమ్కిని బజాయిస్తుంటారు. దీని శబ్దం భీకరంగా, ఉత్తేజంగా ఉంటుంది. వినేవారిని పరవశుల్ని గావించి వారిచే చిందులేయిస్తుంది. హిందువులు కూడా ఈ తీన్మార్ వాయిద్యాన్ని ఆరాధిస్తారు. దీపావళి పండుగ తెల్లారి యాదవులు సదర్ మేళాను జరిపే సందర్భంలో కూడా ఈ తీన్మార్ డప్పులను అనుగుణంగా తలలకు షమాన్లు కట్టుకొని, చేతులల్లో పొడవైన లాఠీలు పట్టుకొని రకరకాల సాముగారిడీలు విన్యాసాలు చేసుకుంటూ చిందులు తొక్కుతూ ఉంటారనమాట.
ఈ విధంగా హబ్సీలో అక్కడ నివసించడం వల్ల హబ్సిగూడ అన్న పేరు వచ్చింది. అలాగే తీన్మార్ డ్యాన్స్ చావుష్ల నుండి బొంబాయికి, బొంబాయి నుండి వనపర్తి సంస్థానం, వనపర్తి సంస్థానం నుండి నిజాం సంస్థానం, నిజాం సంస్థానం నుండి హైదరాబాద్కి, ఈ విధంగా తెలంగాణలో తీన్మార్ డ్యాన్స్ అనేది వ్యాప్తి చెందింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.